오케이. 오케이. 안드로퍼데스로 라타무르 쿠초. 내일부터. 내일부터. 쿠초마. 안드로퍼데스로. కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సర కాలం దాటిపోయింది సంవత్సర కాలము రెండు రోజుల రెండు రోజుల కిందటినే దాటిపోయిన సందర్భంగా ఏవైతే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెప్పిన మేరకు సూపర్ సిక్స్ వరదానాలలో నెరవేరుస్త రావడం జరుగుతూ ఉంది దాంట్లో ఒకటి గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము తల్లికి వందనం ఇచ్చినాము అక్కడ నుంచి పెన్షన్ ఇచ్చినాము నాలుగు వేల రూపాయల పెన్షను నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నా కాక ఏప్రిల్లో పెన్షను నాలుగు వేలు చేస్తామని చెప్పిన పెన్షను మూడు నెలల పెన్షన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఎవరో కొంతమంది ప్రతిపక్షాలందరూ ఇవన్నీ ఎగొట్టేదానికి చెప్పినాడే చెప్తాడే చేస్తూ వస్తానని మీకు కనపడతాడా మీ ఖాతాలలో కూడా పడింది కదా వైఎస్ఆర్సిపికి సంబంధించిన కొన్ని వేలు లక్షల మంది ఖాతాలలో కూడా పడింది సిలిండర్ అందరు తీసుకుంటున్నారు పెన్షన్ అందరు తీసుకుంటున్నారు నిన్నే తల్లికి వందనం పడింది ప్రతి ఒక్కరు రావడం జరుగుతూనే ఉంది ఎక్కడో ఊరికే ప్రచారం కోసం వాళ్ళు ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మా పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు అది చేయకుండా పోయింది ఏంది ఇంకా మళ్ళీ ఆగస్టులో బస్సు ఇస్తున్నాం ప్రతి ఒక్కటి చెప్పింది నెరవేర్చే బాధ్యత చాలా ఎ ఎవ్వరూ ఎక్కడ భారతదేశంలో లేని అన్ని విధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నేర్చుకునే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో అటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వాన్ని ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మీరు మాట్లాడుకొని ఊరికే జొల్లు కుట్టాలన్నీ మాట్లాడుకుంటారు తప్పక చేయకుండా పోయింది ఏది చేయకుండా చెప్పకుండా ఎన్ని అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టినారు మరి అదే మాదిరిగా ఇంటర్వ్యూ ఇంటర్ చదువుకునే పిల్లలకు సీతమ్మ మధ్యాహ్న భోజనం ఒకటి కొత్తగా ఏర్పాటు చేశారు అదేమో ఎన్నికల్లో చెప్పలే విద్యార్థులకి అందరికీ సన్నవియం భోజనం పెడతాము అన్నా ఒకటి పెట్టాము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గమైన చట్టం ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక వ్యక్తికి ఉండబడిన భూమి నాకు ఉండబడిన భూమిని ఈ భూమి నాదని ఈ కుతబుద్ధి అని పెట్టుకుంటే అర్జీ పెట్టుకుంటే దాని విచారణ అధికే చేసి చేసే అధికారము ప్రభుత్వం నియమించిన ఒక ప్రజాప్రతినిధికి ఉంటాయి అటువంటి దుర్మార్గమైన చట్టాన్ని చేసి భారత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ పెద్ద ఇచ్చిన రద్దు ఆ చట్టం ల్యాండ్ టైటిలింగ్ అటు రద్దు చట్టం మత్స్యకారులకు చనిపోతే పదివేల రూపాయలు గత మేమేం చెప్పలేదు కదా ఎన్నికల్లో వాగ్దానం ఏం కాదు ఇది అదే మాదిరిగా ఎస్సీ ఎస్సీ బీసీలకు సబ్సిడీ రుణాలు ఇస్తాడు మరి అదే మాదిరిగా ఇప్పుడు కుట్టు మిషన్లు నేర్పిస్తాం ఇంకా తర్వాత ఈ ఏ అయితే పులసంఘలలో వృత్తి చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ఇవ్వాలని ఉంది పది తొంభై పర్సెంట్ సబ్సిడీ కింద డ్రిప్ ఇరిగేషన్ ఇస్తాడము రైతు రైతుల అందరికీ పనిముట్లు ఇప్పించే ఇప్పిస్తాడము స్టీల్ ప్లాంట్ ఈ నెలాఖరు లోపలనే మొదలుపెట్టడం జరుగుతుంది ఇంకా కొన్ని వాగ్దానాలు చెప్పి చెప్పినేటి చేయనేటి ఎన్నో చేస్తూ ఉంటామయా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు త్వరలోనే అది కూడా మొదలు పెడుతుంది గవర్నమెంటు రైతులకు వారికి అందరికీ ప్రతి ఒక్కరికి రైతులకు ఇరవై వేల రూపాయలు తొందరలోనే వేస్తామని కూడా చెప్తుంటారు కానీ ఏదో ప్రతి ఒక ప్రతిపక్షం మీద వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో ఒక అబద్ధాలు నిరంతరం చెప్తా ఉండి ఏదో ఒక అబద్ధాన్ని ఒక పదిసార్లు చెప్తే నిజమవుతుందనే ఒక ఆలోచనతో ఒక అబద్ధాన్ని చెప్పిందో చెప్పి చెప్పిందే చెప్తా తప్పక చేయకుండా పోయింది ఏది ఏం చేయలేదు చేయకుండా పోయినట్టు ఎన్ని చేసినాం చెప్పకుండా పోయినట్టు ఎన్ని చేసినాం కాబట్టి మీరు ఏదో ఏదో ప్రభుత్వం మీద నిరంతరము విమర్శలు చేసే ఒక పని పెట్టుకున్నారు తప్పక అన్ని నూటికి వెయ్యి పాలు అన్నీ కూడా నూటికి నూరు రూపాయలు చెప్పిన వాగ్దానాలని తప్పక నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉంది రాజధానికి డబ్బులు ఇస్తున్నారు పోలవరానికి డబ్బులు ఇస్తున్నారు మీకు రైల్వే జంక్షన్లకు డబ్బులు ఇస్తున్నారు ప్రతిదానికి డబ్బులు ఇస్తానే దానివల్ల స్టీల్ ప్లాంట్కు అమ్మకాన్ని మొదలుపెట్టి అభివృద్ధి కోసం విశాఖపట్నంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఎన్నో చెప్పందంటే చేస్తా అంటే నీ ప్రభుత్వం ఏం చేసినావు ఎన్నిసార్లు నువ్వు స్టీల్ ప్లాంట్కు ఫౌండేషన్ వేసినావు ఎన్ని చెప్పినట్టు నువ్వు ఎగ్గొట్టినావు నువ్వు ఎన్ని ఎగ్గొట్టినావు ఏం చేసినావని నువ్వు చెప్తాడు మీరు మీకంటే కొన్ని వందల రేట్లు అత్యధికమైన మెరుగైన ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వము ఇస్తారు అంతే తప్పక మీరు ఏదో చెప్పి మేమేమో ప్రజలతో నిరంతరము మాట్లాడుతుంటాడు ముఖ్యమంత్రి గారు ప్రజలు వచ్చిన వాళ్ళందరినీ కలుస్తూ ఉంటారు మరి అందరిని ఎమ్మెల్యేలు కలుస్తుంటారు మంత్రులు కలుస్తుంటారు ఎంపీలు కలుస్తుంటారు అందరూ కలుస్తారు ఉంటారు నువ్వేమన్నా ఒక ఎవరు ఎమ్మెల్యేని కలిసేదానికి అవకాశం కల్పించినావా ఎంపీని కలిసేదానికి అవకాశం ఇచ్చినావా మంత్రులు కలిసేదానికి అవకాశం ఇచ్చినావా నువ్వు ఒక ప్రభుత్వము నువ్వు ఏదో దానికోసం లక్షల కోట్ల దోచుకునేదాన్ని నీ ప్రయత్నం తప్పక మెరుగైన ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము సంక్షేమము అభివృద్ధిని నేను చేస్తామని ముఖ్యమంత్రి కావాలని అనుకోవడం లేను నీ యొక్క డబ్బు దోపిడీ చేసేదానికోసం నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నా కానీ ప్రజల్లో తిరిగినావా ఎవరితోనూ పోయి మాట్లాడినావా ప్రజల దగ్గరికి వచ్చినావా కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేది అత్యంత విశ్వసనీయంగా ప్రజలు నమ్మినారు నూట డెబ్భై ఐదు సీట్లకు గాను నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినారు ఇంతకంటే నీకు ఏం కావాల ఘోరమైన తిరస్కరణ జరిగింది నీ మీద ఇంత ఘోరమైన తిరస్కరణ జరిగిన తర్వాత ఏదో ఏదోగా నువ్వు ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదని మాట్లాడుతున్నావు ఎన్ని కేసులు ఎన్ని వందల కేసులు నువ్వు మీ గవర్నమెంట్లో పెట్టినారు అసలు మామూలు సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్కి పోయేదానికి తహసీల్దార్ ఆఫీస్కి పోయేందుకుందా అంతా మీ చోటా లీడర్లు మీ లీడర్లు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు దోసుకునేదానికే మీ సమయం అంతా పోయిన తప్పక అభివృద్ధి మీద దృష్టి ఏమన్నా పెట్టినారా ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి క్యాబినెట్ మీటింగ్ జరిగామని మా ముఖ్యమంత్రి గారు నెలకు రెండుసార్లు క్యాబినెట్ మీటింగ్ జరుపుతున్నారు మేము ఎప్పుడు కేబినెట్ మీటింగ్ జరిగినా మూడు నెలలకు ఒకసారి కూడా క్యాబినెట్ మీటింగ్ జరిగావు నీకు సెక్రటరీకి వచ్చి క్యాబినెట్ మీటింగ్ జరగాలంటే ఏదో దానిని నేనేంది సెక్రటరీకి పోయే పోయేది ఏంది అక్కడ మీటింగ్ క్యాబినెట్ మీటింగ్ పెట్టేదని భావంతో నీ కాలం అంతా గడిచిపోయింది కాబట్టి కూటమి ప్రభుత్వం అత్యంత మెరుగైన అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రజలకు అందించేదాని కోసం ఏర్పడే ప్రభుత్వం ఇది ఈ నాలుగు సంవత్సరాల టైంలో నీటిపార్వత ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినారు పోలవం నుంచి బనకచర్ల వరకు మేము చేయగలుగుతామని దానికోసం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతూ ఉంది పోలవరానికి నిరంతరము సమీక్ష చేస్తూనే ఉన్నారు కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు చెప్పినేటి ఒక ఐదారు తప్పితే చెప్పనేటి ఏ పదుల సంఖ్యలో ఉంటాయి అటువంటి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించే ముఖ్యమంత్రి గారిని మీరు నిరంతరము ఏవో పోస్టులు పెట్టడము ఆయన్ను కించపరిచి మాట్లాడడము ఎప్పుడు ఇస్తారు ఇది ఏదన్నారు ఎన్ని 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 వేల ఎన్ని వేలకు కోట్ల రూపాయలు ఇచ్చినారు సీఎం రిలీఫ్ ఎంత ఇస్తున్నారు మీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ తినేసిన దుర్మార్గులు మీరు పేదవానికి జబ్బు చేసుకునేవానికి ఏదో వాళ్ళు ఖర్చు పెట్టుకునే డబ్బు ప్రభుత్వం ఇచ్చే ఆనవాయితీగా వస్తా అంటే ఆ డబ్బును మీరు తినేసినారు పేపర్లలో వచ్చింది విచారణ జరిగింది గతంలో పైడిపాలెంలో భూములు దొంగ రిజిస్టర్లు చేయించినారు మీరేంది మాట్లాడేది కాబట్టి మా ప్రభుత్వము ప్రతి ఒక్కటి కూడా చెప్పిన దాంట్లో తప్ప చెప్పని కొన్ని పదుల సంఖ్యలో చేసేదానికి ప్రభుత్వం సంసిద్ధతగా ఉంది మేము ఎప్పుడైనా ముఖ్యమంత్రి కానీ కలవాలనే పరిస్థితి పోతే మేము కలుస్తానం వస్తానం తప్పక నీ నీ సంవత్సరాలు నీవు మంత్రులు ఎమ్మెల్యేలు నిన్ను ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని కలిసేదాన్ని వీలు లేని పరిస్థితిలో మీ ప్రభుత్వం కొనసాగింది ఇక్కడ కాబట్టి దయచేసి మా ప్రభుత్వాన్ని గురించి మీరు మాట్లాడే హక్కు నైతిక హక్కు మీకు లేదు మీరు నిరంతరము డబ్బు సంపాదనలోనే కాలం అంతా గడిపినారు